Welcome to NS5 news. SSC 1988-89 పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం హన్మకొండ జిల్లా ధర్మసాగర్ నారాయణగిరి గ్రామంలో జనవరి 7, 2024 రోజున 35 సంవత్సరాల తర్వాత జరుపుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో అప్పటి మిత్రులు, మిత్రురాళ్లు వారి వారి తీపి జ్ఞాపకాలను స్మరించుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో అప్పటి విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఆహ్వానించి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సేవానివృత్తులు అయినటువంటి హెడ్ మాస్టర్ రాధాకృష్ణ గారు, వల్లపురెడ్డి జనార్దన్ రెడ్డి గారు, మధుసూదన్ గారు, గుర్రపు నరసయ్య గారు, రెమిడి మహేందర్ రెడ్డి గారు, వల్లపురెడ్డి అశోక్ రెడ్డి గారు, బాసడి శ్రీనివాసరావు గారు మరియు వృత్తి ఉపాధ్యాయులు ఎండి గాఫర్ గారు పాల్గొన్నారు. ప్రస్తుత జడ్పీపీహెచ్ఎస్ నారాయణగిరిలో పనిచేస్తున్న ఫ్రాన్సిస్ జావియర్ గారు మరియు ఎండి షరఫుద్దీన్ గారు ఇన్ఛార్జిగా పాల్గొనడం జరిగింది. అప్పటి విద్యార్థుల బ్యాచ్ నుండి వివిధ రంగాలకు చెందిన వ్యాపారవేత్తలు, వృత్తి నిష్ణాతులు, గృహిణులు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారు పాల్గొన్నారు. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారిలో ఆర్మీ కమాండెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న సంగోజు నరసింహాచారి, ఐనవోలు మండలం వెంకటాపురం హైస్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న టి రమేష్ మరియు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న మాడిశెట్టి శ్రీనివాస్, బాసెడ్ భీమ్రావ్, కర్త రఘేతం రెడ్డి, ప్రతాపగిరి వెంకటేశ్వర్లు, శశిధర్ రెడ్డి మరియు కాకతీయ మెడికల్ కాలేజీలో ఎస్ఆర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ములుగు స్వరూప, రైల్వే టెక్నికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న గొట్టుముక్కల శోభారాణి, వి సారయ్య మరియు టీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న కొడిగంటి వెంకటస్వామి, వల్లపురెడ్డి వాసుదేవరెడ్డి, మంజు శ్రీనివాస్, బాణాల శ్రీనివాసులు, వివిధ వ్యాపారాల వృత్తుల్లో నిష్ణాతులైన వారిలో రెమిడి రఘుపాల్ రెడ్డి, ఎస్ సంపత్ రెడ్డి, గైసారంగం పాణి, సారంగపాణి, తోంటా సుధాకర్, రావుల మధుకర్ రెడ్డి, పురుమాని సుధాకర్ రెడ్డి, కారోబార్ వెల్దంది రమేష్, వెల్దాంది వేణు, ముత్తోజు వేణు, గుర్రాల శ్రీనివాస్, జి మల్లయ్య, సాంబారి యాదగిరి, వక్కల రుద్రయ్య, వక్కల రాజయ్య, వక్కల మల్లయ్య, వక్కల కుమారస్వామి, దుస్సా రాజయ్య, మాచర్ల రవి, భూక్యా చందర్రావు, భూక్యా రవీందర్, ఐతా శ్రీనివాస్, ప్రతాపగిరి నర్సయ్య, ప్రతాపగిరి మల్లేష్, కుడతాజీ శ్రీనివాస్, బండారి శ్రీనివాస్, వడూరి శ్రీనివాస్, ఏ భాస్కర్, వాషుబోయిన యాదగిరి, బి కుమారస్వామి, ఏతురాజుల వెంకటేశ్వర్లు, బోడా దాసరి శ్రీనివాస్, కందిమల్ల ఉమా, కె ధనలక్ష్మి, పి శారద, గౌరీశెట్టి, శోభ, శాంతకుమారి, రేణుక తదితరులు పాల్గొన్నారు. అప్పటి గురువులు వారి యొక్క విలువైన సూచనలు, అనుభవాలను ఈ విద్యార్థులతో పాలుపంచుకొని భావితరాలకు దిశానిర్దేశం చేశారు. 35 సంవత్సరాల తర్వాత ఒకరిని ఒకరు కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది అని వారి యొక్క తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు.
పాఠశాలలో బోధన అనేది జరిగింది. దాని ఫలితంగానే మాకు ఆ రోజు జిల్లా లెవెల్లో ఒక ఐదుగురు విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్ అనేది రావడం జరిగింది. ఎవ్రీ ఇయర్ 500, 500, 500 అని.
దానికి కారకులు మా ప్రైమరీలో ఆ రోజు చెప్పినటువంటి సార్ కావచ్చు, మహేంద్ర సార్ కావచ్చు, తెలుగు చెప్పినటువంటి వీరాంజనేయ సార్ కావచ్చు, వివిధ అదేవిధంగా హిందీ చెప్పిన కనకయ్య కావచ్చు, వీళ్ళందరికీ ఎంతో రుణపడి ఉంటాం.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి నా ప్రియతమ మిత్రులు మరియు నాకు బోధించినటువంటి ప్రియాతి ప్రియమైనటువంటి గురువులందరికీ కూడా పాదాభివందనం. So 89, 89, 89, 90 batch, 88, 89 batch. యాక్చువల్గా ముఖ్యంగా మూడు విషయాలు నేను స్ట్రెస్ చేయాలనుకుంటున్నాను. ఒకటి, మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకి.